హాయ్ అండి, చేపల పులుసుకండి. ఇది మూడు కేజీల చేప అండి. అయితే దీంట్లో సగమే పులుసు పెడుతున్నామండి. అందుకోసం ఆ సగానికి సరిపడానే మీకు అన్ని కొలతలు చూపిస్తున్నాను. అల్లం పేస్ట్ ఒక స్పూన్ అండి, చెక్క లవంగాలు, కొన్ని మెంతులు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి, మూడు ఉల్లిపాయలు, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఆరు మిరపకాయలండి. ఫిష్ కడుక్కునేటప్పుడు అండి ఇదంతా కూడా ఈ రెడ్ది ఇదంతా తీసేసి ఉప్పు, పసుపు, పెరుగు వేసి నీట్గా ఇంకా కడుక్కోవాలండి. ఇందులో కొన్ని ఫ్రై ముక్కలు, కొన్ని పులుసు ముక్కలు తీసి డివైడ్ చేసి మనం పులుసు చేసుకుందాము. ఇది చూసారండి, దీంట్లో ఉప్పు, పసుపు, పెరుగు వేసేసి ముందు ఒకసారి వాటర్లో కడిగి తీసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ వేసి బాగా ఇట్లా కలుపుకోవాలండి. కొంచెం కలిపితే దీంట్లో ఉన్న కొంచెం వేస్ట్ అంతా కూడా పోయి మనకి నీసు వాసన తగ్గుతుందండి. మనకి కొన్ని ముక్కలు పులుసు తీసుకున్నామండి. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలండి. కరివేపాకు, మిక్సీలో ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలండి. మీకు ఇందాక టమాటాలు చెప్పలేదు. చెక్క లవంగాలు వేసుకొని మిక్సీ తిప్పుకోండి పేస్ట్. మిక్సీలో పేస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. చింతపండు కూడా ఇలా నానబెట్టుకోవాలి. మీరు చింతపండు, ఉప్పు, కారం అండి మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. కొంతమంది పులుసు అంటే పులుపు ఎక్కువ తింటారు, కానీ మేము సరిపడా కొంచెమే తీసుకుంటాము. దీంట్లోనండి అల్లం పేస్ట్ వేసుకోండి, ఆయిల్ కూడా వేసుకోండి, ఉప్పు, కారం, పసుపు వేసుకోండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోండి. దీంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న పేస్టు, కొత్తిమీర కూడా వేసి మొత్తం కలిపి ఓ పక్కన పెట్టుకోండి. చూసారండి, ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. మనం మళ్ళీ ఉల్లిపాయలు వేసి వేగే వరకు కూడా ఇది అలా ఒక పది నిమిషాలైనా పక్కన ఉంటుంది. ఈ గరిటెతో ఐదు గరిటెల నూనె తీసుకోండి. ముందుగా మెంతులు వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఇలా వేపుకోవాలండి. ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత అండి ఇందులో ముక్కలు వేసుకోవాలి. చూడండి, ముక్కలు ఇలా పేర్చుకున్నట్టుగా వేసుకొని అందులోనే మనకి మిగిలిన పులుసు కూడా ఇట్లా వేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా వేగనివ్వాలండి. ముక్క ఇప్పుడే ఉడికేటప్పుడేనండి జాగ్రత్తగా రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. మళ్ళీ మీరు కొంచెం లేట్ అయిందంటే ముక్క చితికిపోతుందండి. ఇప్పుడే చాలా జాగ్రత్తగా ముక్కని మరలా తిప్పేసుకోండి. ముక్కని ఇలా వేగనివ్వండి. ముక్క వేగిన తర్వాత కొంచెం చింతపండు పులుసు పోసుకుందాము.
చూడండి, కొంచెం నూనె ఇట్లా పైకి తేలే వరకు ఉంచుకోండి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా మళ్ళీ వేసుకోండి. దీంట్లో ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలండి. ఇంకా చింతపండు రసం వేసిన తర్వాత మనం గరిటె పెట్టకూడదండి. గిన్నెనే చేత్తో రెండు చేతులతో పట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. చేపలండి ఇలా తిప్పాలండి, మనం ఇంకా గరిటె పెట్టకూడదు. దీంట్లో మధ్య మధ్యలో రెండు మూడు సార్లు మనం ఇట్లా కదుపుకుంటూ ఉండాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. మేము మరీ ఎక్కువ పులుసు ఉంచము, మరీ తక్కువ ఉంచమండి. ఇలా కొత్తిమీర చల్లేసేసుకోండి. చూసారండి, పులుసు కొంచెం ఇట్లా వస్తే చాలండి, మరీ ఎక్కువ కాదు. మీకోసం గరిటె పెట్టాను నేను, చాలా తక్కువ ఉంటే సరిపోతుందండి పులుసు. ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.